Welcome to iDream media. So జనరల్గా ఉదయాన్నే నిద్ర లేవాలి, సో త్వరగా నిద్రపోవాలి, ఇదంతా ఒక కాన్సెప్ట్, ఇలానే ఉండాలి అని చెప్తూ ఉంటారు. అయితే బ్రహ్మముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం అని ఉంటుంది. అప్పుడు కనుక మనం నిద్ర లేసి మనం సాధన చేస్తే కనుక అనుకున్న పనులు నెరవేరుతాయి. అంటే స్టూడెంట్స్ అయితే వాళ్ళ చదువులు బాగా ముందుకెళ్తారు, ఇలా చెప్తూ ఉంటారు ఏ రంగంలో వాళ్ళకైనా. అసలు బ్రహ్మముహూర్తం టైం ఏంటి? ఆ టైంలో నిద్ర లేచిన వెంటనే అసలు ఏం చేయాల్సి ఉంటుంది? అంతేకాకుండా చాలామంది బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవాలనుకుంటారు, కానీ లేవలేకపోతూ ఉంటారు. టెక్నిక్స్ ఏమున్నాయి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder and Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
మాకు ఎట్లా ఉంటుందంటే చెప్తారు మీలాంటి గురువులు, సరే చేద్దాం అనుకుంటాం, ఆచరిద్దాం అనుకుంటాం. ఇప్పుడు మీరు చెప్తారు బ్రహ్మముహూర్తం టైము మూడు గంటల గురూజీ,
Three to four three thirty three thirty to four thirty.
ఈ చలికాలము ఆ బ్రహ్మముహూర్తంలో లేవాలంటే అది ఒక గగనంలాగా
బ్రహ్మతరం కూడా కాదు.
ఎట్లా అంటే మేలుకోవాలంటే ఎట్లా మేలుకోవాలి అసలు?
అదేనమ్మా, అంటే ఫస్ట్ శరీరం మీద అవగాహన ఉండాలి, ఆరోగ్యం మీద అవగాహన ఉన్నప్పుడు ఇవన్నీ ఏం పెద్ద ఇది కాదు. ఇప్పుడున్నటువంటి గజిబిజి లైఫ్స్లో మన డిజిటల్ ఎడిక్షన్స్, అంటే ఆల్కహాల్ ఎడిక్షన్స్, స్మోకింగ్ ఎడిక్షన్స్ లాగా డిజిటల్ ఎడిక్షన్స్, ఇది పెద్ద ప్రమాదం అయిపోయింది. మీరు ఉదయం లేవాలంటే నైట్ త్వరగా పడుకోవాలి, నైట్ త్వరగా పడుకోవాలంటే మనకున్నటువంటి వర్కౌట్స్ అవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయాలి. అవన్నీ కంప్లీట్ చేయాలంటే ఇలా ఒకదానికొకటి అనుసంధానం అయిపోయి ఉంటాయి. దీంట్లో ఫస్ట్ పాయింట్, నేను జీవితంలో సాధించాలి, నాకంటూ ఒక లక్ష్యం ఉండాలి, ఒక గమ్యం ఉండాలి, నేను పది మందికి ఆదర్శంగా ఉండాలి అనే సంకల్పం. పది మందికి అవసరం లేదు, నీ కుటుంబానికి, లేకపోతే నీకు పుట్టిన బిడ్డలకి, లేకపోతే నీ ఇంట్లో వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఇవన్నీ వస్తాయి. ఏమక్కర్లేదు, తింటున్నాం, పడుకుంటున్నాం, లెగుస్తుంది, నడుస్తుంది, అయిపోయింది, సంపాదిస్తున్నాం. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడమ్మా, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, డైరెక్టర్ అవ్వాలని తాపత్రయం. ఒక అతను ఉండే ఏరియా బోరబండ, అసలు అమ్మ ఏరియా ఉంటుంది కదా, ఓన్ హౌసు కొనుక్కున్నాడు. ఓన్ హౌసు, అక్కడ లైఫ్ వెళ్ళిపోతుంది. డైరెక్టర్ అవ్వాలనే తపన ఎక్కువ. నేనంటాను, నువ్వు ఏదైనా సాధించాలంటే దానికి ఉదయమే లేవాలి అని చెప్పేసి అంటాను. తను ఒక కారణం చెప్తాడు, మాకు అర్ధరాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి వాటర్ వస్తాయండి, ఇంకా అప్పటి వరకు మెలుకునుండి, అంటే పడుకుంటే నిద్ర పట్టేస్తే లేవలేము, మళ్ళీ ఒక రో రోజు విడిచి రోజు అయితే వస్తుంది కదా, దీనికి లింక్ పెడతాడు అతను. కరెక్టే, అతను చెప్పింది కారణం ఉంటుంది, కరెక్టే.
ఏదో ఒక కారణం వెతుక్కోవడం
నువ్వు నీ జీవితంలో నువ్వు నీ గమ్యాన్ని సాధించడానికి ఇది చేస్తే తప్ప అవ్వవు. అంటే అతను అడుగుతాడు, మరి అంటే ఇప్పుడు డైరెక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఇలా చేసిన వాళ్ళేనా?
<coughs>
సరే, ఇప్పుడు రాజమౌళి పెద్ద డైరెక్టర్ అయ్యాడు, వినాయక్ గారు పెద్ద డైరెక్టర్ అయ్యారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద డైరెక్టర్లు అయ్యారు. వాళ్ళు అనుకున్న గోల్ని సాధించారు. వాళ్ళు సాధన ఏం చేశారు అనేది మనకు తెలియదు.
హ్మ్.
ఒకవేళ షూటింగ్ ఉంటే నాలుగు గంటలకు ఐదు గంటలకే లేస్తారు, ఎందుకంటే లొకేషన్కి ఆరు గంటలకు వెళ్ళాలంటే మినిమం దానికి తగ్గ ప్రిపరేషన్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ నాకు అవకాశం వస్తే, నేను నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తే నేను కూడా పొద్దుటే లేస్తాను, మూడు గంటలకే లేస్తాను.
హ్మ్. యాహ్! <chuckles>
అంటే ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఒక శివ శివ నువ్వు ఒక సాధన చేయి, ప్రాక్టీస్. అదే అంటే వాటర్ పట్టడమే ప్రతిబంధకం అయితే వాటర్ పట్టడానికి ఒక మనిషిని పెట్టుకో.
హ్మ్.
ఆ నీళ్లు పట్టే సమయం అనేది ఇంకొక ఒక డ్యూటీగా వెయ్యి. రోజు రోజు వచ్చి నీళ్లు పట్టేసి వెళ్ళిపోవాలి మీరు, దానికి నెలకింత ఇస్తాను.
హ్మ్.
ఎందుకంటే అది నీ గమ్ నువ్వు నీ గమ్యాన్ని చేరడానికి ప్రతిబంధకం అవుతుంది. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే అమ్మ ఒక సిస్టమ్ ఉండాలి. ఎందుకంటే మన శరీరంలో బయోమెట్రిక్ క్లాక్ అని ఉంటుంది, దాని మీద ఆధారపడి మన జీవితం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఎదిగి గొప్పవాళ్ళుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగే చేశారంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చేసే ఉంటారు, ఉంటాయి.
అట్లాంటి ఎన్నో అడ్డంకులుంటాయి. వాటిని అధిగమించుకొని రావడం.
వాటిలన్నింటినీ సాధించాలి. ఫస్ట్ నువ్వు నిన్ను నువ్వు జయించాలి. మంచం మేంచి కాలు కింద పెట్టడానికి చాలా సుఖంగా ఉంటుంది.
హ్మ్.
శీతాకాలం తెల్లవారుజామున మంచి నిద్ర పడుతూ ఉంటుంది.
హ్మ్.
దుప్పటి వేసుకుంటే, దుప్పటి ముసుగేసేస్తే వెచ్చగా ఉండి ఏం లెగుస్తాంలే రేపు చూద్దాం అన్నట్టుగా అనిపిస్తుంది. ఫస్ట్ మనిషి జీవితంలో విజయం సాధించాల్సింది పడక మీద.
హ్మ్.
దాన్ని విడిచి బయటకు రావాలంటే నైట్ త్వరగా పడుకోవాలి. అంతే. ఇప్పుడు ఉన్నటువంటి జీవితాల్లో పెద్ద ఇబ్బంది ఏంటి అంటే నైట్ ఫుడ్స్ తినటం.
హ్మ్.
అది వెయిట్ ఫుడ్స్, నైట్ ఫుడ్స్ వెయిటీగా ఉంటాయి. అవి డైజెషన్ అవ్వక, శక్తిగా మారక శరీరం డ్రౌజీగా ఉండి ఆ పోస్ట్పోన్మెంట్ మెంటాలిటీ వస్తుంది. నువ్వు లేవాలి అనుకున్నప్పుడు మధ్యాహ్నం భోజనం తర్వాత ఇక మళ్ళీ భోజనం ముట్టుకోకు.
హ్మ్.
దీన్నే మన అంటే వెస్ట్రన్ దాంట్లో intermediate fasting, sixteen hours fasting అని పెట్టారు. ఇదే మన జీవన విధానంలో మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ రేపు పొద్దుట వరకు ఇంకా తినడానికి ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
మరి అలవాటు పడిపోయి ఉన్నాం కదా, మరి దీనికి ఏం చేయాలంటే ఏదైనా గో వెచ్చగా ఉండేటువంటి, వేడిగా ఉండేటువంటి హాట్ బ్రావరేజెస్, ఏదో కొంచెం బియ్యాన్ని దోరగా వేయించిన జావా, రాగి జావా,
హ్మ్. హ్మ్. బియ్యాన్ని వేయించి రవ్వ చేసుకొని
వేపుడు జావా, వేపుడు బియ్యం, దాన్ని లిక్విడ్గా పెట్టుకుని తక్కువ ఒక స్పూన్ వేసుకుని కొన్ని నీళ్లు వేస్తే గంజిలా తయారవుతుంది.
హ్మ్. హ్మ్. అది ఫుడ్డు.
అది ఫుడ్. దాంట్లో కొంచెం మిరియాల పొడి వేసుకుని తాగేస్తే అది అది డైల్యూట్ అవ్వడానికి, డైజెషన్ అవ్వడానికి, నీకు శక్తిగా మారడానికి ఎక్కువ టైం అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు పది గంటలకి పదకొండు గంటలకి హెవీగా స్ట్రాంగ్గా ఏదో చపాతీయో ఇంకోటో తిన్నావు అనుకో, అది అరగడానికి నాలుగు గంటలు పడుతుంది.
హ్మ్.
అప్పటి వరకు నీ శరీరం నువ్వు నువ్వు నిద్రపోతావు, కానీ నీ శరీరంలో డైజెషన్ సిస్టమ్ యాక్టివ్గా ఉంటుంది. అది పూర్తయిన తర్వాత అది విశ్రాంతికి వెళ్తుంది, మళ్ళీ తెల్లవారిపోతుంది. అందుకని నువ్వు బద్ధకంగా ఉంటున్నావు. ఉదయమే లేవాలని సంకల్పం ఉన్నవాడు మధ్యాహ్నం భోజనం తర్వాత స్కిప్ కొట్టేయాలి.
అలవాటు పడి ఉన్నాం కాబట్టి గ్రీన్ టీ అని హాట్గా ఉండాలి, కూల్గా పనిచేయవు, వేడిగా ఉండేటువంటి జావలు, గెంజులు ఇలాంటివి తాగాలి, అప్పుడు లేవగలుగుతారు.
హ్మ్. హ్మ్. యెస్.
బ్రాహ్మీ ముహూర్తం ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది.
హ్మ్.
సూర్యోదయానికి తొంభై నిమిషాలు వెనక్కి, నైంటీ మినిట్స్ బ్యాక్.
హ్మ్.
ఇప్పుడు ఆరుంపావుకి సూర్యోదయం, దానికి తొంభై నిమిషాలు వెనక్కి వెళ్ళాలి, అంటే గంటన్నర ముందు.
హ్మ్. హ్మ్.
అది ఆ ప్రాంతాలను బట్టి సూర్యోదయం అవుతున్న సమయం మారుతూ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం కాదది, బ్రాహ్మి అంటే సరస్వతి, నాలెడ్జ్. పిల్లలందరూ కూడా అర్ధరాత్రులు ఒంటి గంట పన్నెండు గంటల వరకు చదువుతారు. ఆ సమయంలో చదివింది ఏదీ కూడా మీకు ఉపయోగపడదు.
హ్మ్. అవును. ఉదయం చదివిందే బాగా.
తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చదివింది సరస్వతి అద్భుతంగా ఎక్కుతుంది.
హ్మ్.
అందుకని పిల్లల్ని త్వరగా పడుకోబెట్టి, అంటే ఈ అలవాట్లన్నీ కూడా ముందు నుంచి ఉండాలి.
హ్మ్.
ముందు నుంచి లేనిది ఇప్పుడు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
యెస్.
చదువుకుంటున్న వయసులోంచి కూడా ఈ అలవాట్లు మార్చుకుంటే జీవితం చాలా బాగుంటుంది.
హ్మ్.
మనకు పూర్వం ఈ గురుకుల పాఠశాలలు ఉండేవి. అక్కడ బ్రహ్మ క్లాసెస్ అన్నీ కూడా తెల్లవారుజామున ఉండేవి. అంటే వాళ్ళకి లెగిసి ముందు ఫస్ట్ జీవన వేదాన్ని నేర్పారు.
హ్మ్.
జీవితం అంటే ఏంటి, మానవుడు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి, అవన్నీ అయిన తర్వాత జస్ట్ ఏదో ఒక రెండు మూడు అవర్స్, టూ త్రీ అవర్స్ మాత్రమే మనకు అవసరమైనటువంటి ఎడ్యుకేషన్, మిగతాదంతా ఫ్రీగా వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ ఎక్సర్సైజెస్, మానసిక వికసనం కోసం ఉండేటువంటి ఇలాంటివి చేయిస్తారు. క్లాస్ రూముల్లో వాడేసి, ఏసీ రూముల్లో వాడేసి, సిస్టమ్ల ముందు కూర్చోబెట్టి అక్కర్లేని సబ్జెక్ట్ ఏమి బ్రెయిన్లోకి వెళ్ళదు. దానివల్ల No use.
హ్మ్.
ప్రకృతి మనకి బోల్డన్ని నేర్పిస్తూ ఉంటుంది.
యెస్. అప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచిన వెంటనే సాధన అంటే ఏముంటుంది? మంత్రం జపం చేయాలా? ఏమైనా ఉంటుందా?
అంటే సాధన అంటే ముందు ఫస్ట్ ప్రాణాయామం అండి.
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తానికి ప్రాణాయామానికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే అది రెస్పిరేటరీ టైం.
హ్మ్.
మీరు చేసే ప్రాణాయామం వల్ల శరీరంలో పెద్ద పేగుల్లో కదలిక వస్తుంది, విసర్జన సమయం.
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంలో నువ్వు చేసిన ప్రాక్టీస్ ఏంటంటే ముందు ఫస్ట్ ఊపిరి, నిన్ను నడిపించేది, నువ్వు బ్రతకడానికి కారణమైనటువంటి ఊపిరిని అనుసంధానం చేస్తావు.
హ్మ్.
ప్రాణాయామం ఆ సమయంలో చేయాలి. మీరేం మంత్రం ఏం చేయొద్దు, శుభ్రంగా ప్రాణాయామం చేయండి ఒక అరగంట సేపు, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
అరగంట సేపు ప్రాణాయామం చేస్తే మిమ్మల్ని ఇమీడియట్గా వాష్రూమ్కి పదా అంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే స్టొమక్లో మల విసర్జన పూర్తిగా బయటకు వెళ్ళిపోయిందో బద్ధకం ఉండదు.
హ్మ్.
బద్ధకానికి కారణం మీలో మలం నిలవ ఉండిపోవటం.
హ్మ్.
ప్రాణాయామం చేస్తే మలం విసర్జింపబడుతుంది. ఆస్తమా పేషెంట్కి మలబద్ధకం ఉంటుంది, మలబద్ధకం ఉన్నవాడికి ఊపిరితిత్తుల్లో సమస్య ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ ఇంటర్లింక్.
యెస్.
ప్రాణాయామం అనేది మీలో ఉన్నటువంటి శారీరక బద్ధకానికి మానసిక బద్ధకానికి కూడా చెక్కు పెడుతుంది.
అంటే కింద కామెంట్స్‌లో అడిగారు రక్త శుద్ధి కోసము. రక్తంలో మలినాలున్నాయి, రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి అని. అంటే ఏం జరుగుతదండి? రక్తంలో మలినాలంటే ఎట్లా?
టాక్సిన్స్, మనం తీసుకునేటువంటి పదార్థాల్లోంచి వచ్చేటువంటి టాక్సిన్స్.
హ్మ్.
మీరు నన్ను sun spiritual society founder Vegetable therapist, Leo diet specialist. Blood క్లెన్జింగ్కి అంటే ఫస్ట్లో నాకు ఉపాసన గారి దగ్గర నుంచి వచ్చినటువంటి first call blood cleansing process తెలుసా. ఎస్, నిజంగా గర్వంగా ఫీల్ అవుతాను. I'm pranic healer. అంటే కేవలం భౌతికంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలే కాకుండా ప్రకృతిలో ఉన్నటువంటి ప్రాణశక్తిని ఉపయోగించి క్లెన్స్ చేసుకునే అత్యాధునికమైనటువంటి ప్రాసెస్ అది.
ఓ
బ్లడ్ క్లెన్జింగ్ అనేది
అంటే మనం ఏం ఇంటర్నల్గా తీసుకోవసరం లేదు,
ఏం అక్కర్ లేకుండా ప్రాణిక్ హీలింగ్, ప్రాణశక్తితో హీల్ చేయడం. అంటే సన్ ప్రాణ, సూర్యుడే దానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాడు. అందుకనే నేను త్వరలో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సూర్యకిరణ విజ్ఞాన ఉత్సవం అని స్టార్ట్ చేస్తున్నాను. సూర్యకిరణ విజ్ఞానం ఉత్సవం, దాంట్లో అన్నీ ఉంటాయి, నేర్పిస్తాను. అది అందరికీ నేర్పించాలి, ఇది ఏదో నేను ఏదో చేసేస్తాను అని చెప్పేసాను కాదు. ప్రాణిక్ హీలింగ్లో మనకి మన శరీరం ఏడు చక్రాల మీద ఆధారపడి ఉంది. ఇది భౌతికంగా కనిపిస్తూ ఉంటుంది. హృదయం మన అంటే లంగ్స్, అంటే బ్లడ్ క్లెన్జింగ్ ఎక్కడ జరుగుద్ది అంటే లంగ్స్లో బాగా జరుగుద్ది. అంటే మనకి రక్తశుద్ధి కార్యక్రమం అనేది లివర్లోను, కిడ్నీలోను, ఊపిరితిత్తుల్లోనూ జరుగుతుందని వైద్యశాస్త్రం చెప్తుంది. ప్రాణశక్తిని ఉపయోగించి ఊపిరితిత్తుల ద్వారా రక్తాన్ని శుభ్రం చేసుకునే ఒక ప్రక్రియ ఉంది. న్యాచురల్ వైద్యం ఏం చెప్పుద్ది అంటే quality of blood, quantity of blood, purity of blood. Quantity ఎంత ఉండాలి అని ఒక మెడికల్ టెర్మినాలజీ చెప్పినటువంటి లిమిట్స్లో ఉంటుంది. పదమూడు ఉండాలి, పద్నాలుగు ఉండాలి, ఇలా చెప్తూ ఉంటారు. క్వాంటిటీ. క్వాలిటీ అంటే రక్తంలో మన శరీర మన అవసరాలను బట్టి ఉండేటువంటి విటమిన్స్, మినరల్స్, ఎంజైమ్స్ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. క్వాంటిటీ, క్వాలిటీ.
క్వాలిటీ.
ఫైనల్గా ఉండేది ప్యూరిటీ. ఇన్ప్యూరిఫైడ్ బ్లడ్తో ఉన్నప్పుడు ఆర్గాన్స్ సరిగా పని చెయ్యవు, మొండికెత్తేస్తాయి. రక్తం కలుషితంగా ఉన్నప్పుడు ప్యాంక్రియాస్ రక్తాన్ని యాక్సెప్ట్ చేయదు. యాక్సెప్ట్ చేస్తే లోపలికి వెళ్ళి అందులోంచి ఏమైనా వేస్ట్, అంటే తను పని చేయడానికి కొంత శక్తిని బర్న్ చేస్తుంది. ఆ బర్న్ అయినటువంటి బర్న్ ఎనర్జీ దీంట్లోకి వస్తుంది. బర్న్ ఎనర్జీ, ఐస్ ఉన్నాయి కదా, ఎనర్జీతో పనిచేస్తుంటాయి. చూసిన తర్వాత యూజ్డ్ ఎనర్జీ ఉంటుంది, అందులో ఉండిపోద్ది. అవి మనకి పుసుల రూపంలో మనకి కళ్ళు ఎదురుకుండా ఏదో పుసులు కట్టినట్టు, మసకలు బారినట్టు ఉంటుంది. అంటే కేవలం భౌతికంగానే కాకుండా ఎనర్జీ లెవెల్లో కూడా మన బాడీ ఉంటుంది. ఇది అత్యాధునికమైనటువంటి వైద్యం అభివృద్ధి చెందితే వచ్చేటువంటి విజ్ఞానం. అంటే ఒక ప్రాణిక్ హీలరు డాక్టర్ కాలేడు, కానీ డాక్టర్ ప్రాణిక్ హీలర్ కాగలడు.
అంటే ప్రాణిక్ హీలింగ్ నేర్చుకోవడానికి డిగ్రీలు ఏం అవసరం లే, కొంచెం న్యాచ ప్రకృతితో అనుసంధానం అయితే నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ డాక్టర్కి ఎనాటమీ ఉంటుంది.
హ్మ్.
ఆ డాక్టర్ ప్రాణిక్ హీలర్ అయితే, అంటే ప్రాణశక్తి గురించి తెలుసుకుంటే అద్భుతమైనటువంటి హీలింగ్స్ చేయొచ్చు.
హ్మ్.
ఇక్కడ లంగ్స్ను ఉపయోగించి మనకి హృదయ చక్రం అని ఉంటుంది. ఫ్రంట్ హార్ట్, బ్యాక్ హార్ట్ అని రెండు చక్రాలు ఉంటాయి.
హ్మ్.
ఈ బ్యాక్ హార్ట్ చక్ర ఊపిరితిత్తులు అనుసంధానం చేసుకుని ఉంటుంది. ఎడమ ఊపిరితిత్తులో రెండు చక్రాలు, కుడి ఊపిరితిత్తులో మూడు చక్రాలు ఉంటాయి.
హ్మ్.
అంటే కోసి చూస్తే చక్రాలు ఏం కనపడవు, ఇది భౌతికంగా ఉండదు, శక్తి శక్తి తరంగాలతో ఉంటుంది. రెండు అరచేతుల్ని ఉపయోగించి, అంటే బ్లడ్ క్లెన్జింగ్ ప్రాసెస్ అనేది మీరు వెనక్కి తిరిగి నిలబడితే నా రెండు చేతుల్ని ఇలా ఉంచి నా చేతిలోంచి శక్తి ప్రసరణ చేస్తాను.
హ్మ్. హ్మ్.
లేత ఆకుపచ్చ రంగు కాంతిని నేను ఊపిరితిత్తుల్లోకి పంపిస్తున్నాను.
హ్మ్.
ఇది ఊపిరితిత్తుల్ని, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి రక్తాన్ని, మలినాల్ని కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి విసర్జిస్తుంది అనే పదాలు ఉచ్చరించడం ద్వారా స్ఫురణ, కాన్షియస్నెస్, మీ చక్రాల శక్తిని స్వీకరించి లంగ్ మరింత యాక్టివ్గా పనిచేస్తుంది.
హ్మ్. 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 అసలు ప్రాణిక్ హీలింగే నమ్మకూడదు, దానికి అసలు ఆధారమే లేదు, సైంటిఫిక్గా ప్రూవెన్ లేదు అని చెప్తారుగా. హ్మ్.
అదేనమ్మా, ఇప్పుడు గాలి ఉంది, కనపడుతుందా?
ఆ! హ్మ్.
అది అనుభవిస్తున్నాం. ఇక్కడ అంటే వాటర్లో ఫైర్ ఉందమ్మా, తెలుసా?
హ్మ్.
వాటర్లో అగ్ని ఉంది, అది కనపడదు, అది అంతర్గతంగా ఉంటుంది.
హ్మ్.
ప్రాక్టీస్ చేసి ఇప్పుడు ఇది లేదు అని చెప్పడం చాలా ఈజీ, కానీ ఉంది అని ప్రూవ్ చేయడానికి మాత్రం చాలా సాధన కావాలి.
హ్మ్. సరైన సాధకులు ఉండాలి.
ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తే దేన్నైనా సాధించగలుగుతారు.
ఇప్పుడు నా బ్లడ్లో క్లెన్స్, నా బ్లడ్ క్లెన్స్ అవ్వాలి, మలినాలు ఉన్నాయి అన్నప్పుడు సో ఇంట్లో ఉండి ఎలా ఎలా చేసుకోవాలి అసలు?
ఇంకా అంటే ఇప్పుడు నేను భౌతికంగా ఇక్కడ ఆకుపచ్చ రంగు అనేదాన్ని మాట్లాడాను. కళ్ళతో ఆకుపచ్చ రంగుని చూడడం ద్వారా కూడా బాడీ క్లెన్స్ అవుతుంది.
హ్మ్.
ఓకే, అంటే మనం ఎక్కువ ప్రకృతితో మమేకమై ఉండాలి.
మొక్కలు. హ్మ్.
మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆ సన్ రైజ్ అవుతున్న సమయంలో ఎక్కువగా ప్రకృతిలో చెట్ల దగ్గర, పార్కుల్లోనూ ఆ గ్రీన్ గ్రాస్ ఉన్న చోట నడుస్తూ, కాళ్ళతో నడుస్తూ, చుట్టూ చూస్తూ చేసేటువంటి కూడా మంచి క్లెన్జింగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఒక అనారోగ్యంతో ఉన్న వాళ్ళ దగ్గరికి ఎదురుగుండా వెళ్ళి వెనకాల నిలబడి రెండు అరచేతుల్ని క్లెన్స్ చేసుకుని నీట్గా బాగా వాష్ చేసుకుని చేతులు రెండు అలా ఉంచి నా నాలో అధికంగా ఉన్నటువంటి ఆకుపచ్చ రంగు ప్రాణశక్తిని
హ్మ్.
లక్ష్మికి ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి చిన్న చక్రాల ద్వారా పంపిస్తున్నాను.
హ్మ్.
ఇది సహజంగా ఏంటంటే ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్న వాళ్ళకే చెప్తారు.
హ్మ్.
ఇది అందరూ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఆ అవగాహన క్లాసెస్ కూడా మనం పెడతాం.
హ్మ్.
అలా అని ఆ ఆకుపచ్చ రంగు కాంతి లోపలికి వెళ్ళి ఏం చేస్తుంది? ఊపిరితిత్తుల్ని, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి రక్తాన్ని కూడా పూర్తిగా శుభ్రం చేస్తుంది అని ఒక ఐదు నిమిషాలు ప్రాణాయామం చేయాలి.
హ్మ్.
Inhale and exhale.
అలా ఒక ట్వెల్వ్ టైమ్స్ ఇన్హేల్ ఎక్స్హేల్ చేస్తే, అంటే ఇచ్చేవాళ్ళు చేయాలి, తీసుకుంటున్న వాళ్ళు
హ్మ్. డాక్టర్స్ కూడా చెప్తారు ప్రాణాయామ చాలా ఉపయోగపడుతుంది.
అమ్మా అంటే మనం పొల్యూషను, డిటాక్స్, లేకపోతే హైజీన్ అని చాలా రకాలు మారుస్తాం, వాటర్ని ప్యూరిఫై చేసుకుంటాం. కానీ మనకు అత్యధికంగా ఉపయోగపడేది ఎయిర్. ఎయిర్ పొల్యూషన్ బాగా ఎక్కువగా ఉంది. దాన్ని ఫిల్టర్ చేయడానికి ప్రాణిక్ హీలింగ్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఎస్.
అలా అనేసి కాసేపు అలా చేతులు తీసి ఫ్లిట్ చేసి తీసుకున్న వాళ్ళు కాసేపు వాకింగ్ చేయడం కానీ బాడీని షేక్ చేయడం కానీ చేస్తే లోపలికి వెళ్ళినటువంటి ఆ ఎనర్జీ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఎస్.
తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళి స్నానం చేస్తే లోపల శక్తి తరంగాల్లో ఉన్నటువంటి మలినాలు, ఇప్పుడు మనం
హ్మ్. హ్మ్.
భౌతికంగా ఉన్నటువంటి టాక్సిన్స్ కాదు, ఆలోచనల ద్వారా వచ్చినటువంటి టాక్సిన్స్, ఇది ఎమోషనల్ టాక్సిన్స్, వీటిల్ని కూడా రిమూవ్ చేసేస్తుంది అది.
హ్మ్. హ్మ్.
సాల్ట్ వాటర్తో స్నానం చేయటం, అలాగే గ్రీన్ కలర్ ఉన్నటువంటి వెజిటబుల్స్, ఫ్రూట్స్, లీవ్స్ ఎక్కువగా తీసుకుంటే బ్లడ్ క్లెన్జింగ్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వెజిటబుల్ థెరపీలో దీనికి ఏముంది గురూజీ?
బ్లడ్ క్లెన్జింగ్ బీరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. బీరకాయ జ్యూస్.
దాంతోపాటు తమలపాకులు బ్లడ్ క్లెన్జింగ్ ప్యూరిఫికేషన్ అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
దొండకాయలు కూడా ప్యూరిఫికేషన్లో పనిచేస్తాయి. ఎమోషనల్ ప్యూరిఫికేషన్కి అరటికాయ చాలా బాగా పనిచేస్తుంది. అరటికాయని ప్రతిరోజు పడుకునేటప్పుడు అందరూ కూడా, అంటే ఇప్పుడు అందరికీ కార్డియాక్ అరెస్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఇన్ప్యూరిఫైడ్ బ్లడ్, రక్తం చిక్కబడిపోతుంది.
హ్మ్.
దానికోసం ఏమో వీళ్ళు థిన్నర్స్ వాడతారు.
థిన్నర్స్.
దానివల్ల ఏదైనా దెబ్బ తగిలితే బ్లీడింగ్ ఎక్కువైపోద్ది, సర్జరీ అవసరం అయితే ఇవన్నీ కాంప్లికేషన్స్.
హ్మ్.
అంత చేసుకోవాల్సిన అవసరం లేదు. సహజంగా ప్రకృతి సహజంగా దొరికేటువంటి ఆహారం తీసుకుని ఎలాంటి సప్లిమెంట్స్ వాడినా, ఇప్పుడు చాలామంది సప్లిమెంట్స్ మీద డిపెండ్ అయిపోయారు.
హ్మ్.
విటమిన్ డి అని, సి అని, విటమిన్ ఏ అని, అన్ని సప్లిమెంట్సే. సప్లిమెంటు మీ జీవితానికి అనర్థం.
హ్మ్.
ప్రస్తుతానికి బాగుండొచ్చు, కానీ భవిష్యత్తు చాలా ప్రశ్నార్థకమైపోతుంది. మీ ఒంటి మీద ఏ మందులు కూడా పనిచేయవు.
హ్మ్.
అత్యవసరం వచ్చింది, సప్లిమెంట్తో అవసరం లేదమ్మా, అదేమి మీకు ఏమి అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ మెడిసిన్ కాదు అది.
హ్మ్.
ఇలాంటివి డిపెండ్ అయితే ఎమర్జెన్సీ టైంలో నీకు మెడిసిన్ పనిచేయదు మీ మీద.
ఎస్, కరెక్ట్ గురూజీ, చాలా చక్కగా చెప్పారు. మందులు, యాంటీబయాటిక్స్ విపరీతంగా వాడుతున్నారు, రెసిస్టెన్స్ వస్తుంది, సో డాక్టర్ చెప్పకుండా కూడా వాడుతున్నారు అనేది మనం చూస్తూ ఉన్నాము. ఎక్కువ మరణాలు ఎక్కడ జరుగుతున్నాయంటే ఈ రెసిస్టెన్స్ వల్లే జరుగుతున్నాయి, మందులు పనిచేయట్లేదని కూడా మీరు చెప్పారు. బ్లడ్ క్లెన్జింగ్, సో అంటే ఇంటర్నల్గా ఏదో తీసుకోవడము, ఫిజికల్గా ఏదన్నా ఒక పదార్థం తీసుకోవడం అలా కాదు. మా నేచర్లోనే ప్రాణశక్తి ఉంటుంది, దాన్ని ఎలా తీసుకోవాలనేది ప్రాణిక్ హీలింగ్ చెప్తుంది. ప్రాణిక్ హీలర్స్ అంటే సరైన వాళ్ళు ఉండాలి, దాని ప్రాక్టీషనర్స్.
అవును, ప్రాక్టీసర్స్.
అలాంటి వాళ్ళ ద్వారా మనము చేయించుకుంటే కనుక ఖచ్చితంగా
ఎవరికి వాళ్ళే ప్రాణిక్ హీలర్స్ అవ్వచ్చమ్మా. పర్టికులర్ విక్రమాదిత్య ఉండాలి ప్రాణిక్ హీలర్ కాదు, ధనలక్ష్మి కూడా ప్రాణిక్ హీలరే, ఆయన కూడా ప్రాణిక్ హీలర్.
సరైన విద్య నేర్చుకోను,
వాళ్ళు కొంచెం శ్రద్ధ పెట్టి
ఫేక్ వాళ్ళని మనం చాలా మందిని చూసాము. సో దాని వల్ల ఏంటంటే అసలు ప్రాణిక్ హీలింగ్ ఏంటి అనేది కూడా, అంటే ఆల్టర్నేటివ్ గా ఉంటాయి మెడిసిన్స్, కాకపోతే సరైన వాళ్ళు లేకపోవడం వల్ల మనకి అలాంటి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఇలాంటిది
అంతే. అంటే ప్రతి ప్రతి ఒక్కటి కమర్షియల్ దృష్టితో చూసే వాళ్ళ వల్లే శాస్త్రానికి ఇబ్బంది వస్తుంది.
మీరు చాలా చక్కగా చెప్పారు. చక్కటి గ్రీనరీ చూడండి, మంచి మొక్కలు చూడండి, దానివల్ల కూడా మనకి రక్తశుద్ధి అవుతుందని. ఇంకా అంతకన్నా కావాల్సింది ఏంటి? అంతేకాదు ప్రాణాయామ బాగా ఉపయోగపడుతుంది, డాక్టర్స్ కూడా ప్రాణాయామ చేయాలి, లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది, లంగ్స్ శుద్ధి అవుతాయి ఇలా చెప్తూ ఉంటారు.
చాలా అవసరం.
లంగ్స్ కెపాసిటీ ఎప్పుడైతే పెరుగుతుందో ఈ మలినాలు కూడా త్వరగా తగ్గిపోతాయి. అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం గురుజీ. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.